ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యోటగు, ఓ పాపియందు ముంగుము పాపంబు పోవును. యేసుందు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. ఆయోట ముంగి దొంగయు ఆశుద్ధుదాయను, నేనట్టి పాపినిప్పుడు నేనందు ముంగుదున్. యేసుందు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. నీ యొక్క పాపమాటిదే నిర్మూలమౌటగు, రక్షించు గొర్రె పిల్లని రక్తంబె చాలును. యేసుందు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. నాయాయుష్కాలమంతటా నా సొంత సంపదే, నా క్రీస్తు యొక్క రొమ్మునన్ నా గానమిదియే. యేసుందు నాకు మారుగా ఆశీర్వజావగా, శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా.
ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దినము మరొకసారి దేవుని యొక్క వాక్యమును వినే అవకాశాన్ని తండ్రైన దేవుడు మనలో ప్రతి వారికి అనుగ్రహించుండగా ఈ చక్కటి అవకాశాన్ని, భాగ్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని, శ్రేష్టమైన జీవితము అని ఈ కార్యక్రమాలని ప్రతి దినము మీరు వీక్షించడం ద్వారా అనేకమైన అద్భుతమైన దేవుని యొక్క సంగతులు మీరు గ్రహించాలని మీలో ప్రతి వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తులుడైనటువంటి పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడు నుంచి ఈ ప్రకారంగా రాయబడింది. తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికి కావలసిన వాటిని అన్నింటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చినట్టునైన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించటం వలన లోకమందున్నటువంటి భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని దేవ స్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, ఇక్కడ కొన్ని వాగ్దానాల గురించి మాట్లాడడం జరిగింది. అమూల్యములు అత్యధికములైనటువంటి వాగ్దానములు అన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో కానీ రెండవ పత్రికలో కానీ అమూల్యమైనవి అనేటువంటి మాట అనేక సార్లు ప్రయోగించబడింది. అమూల్యమైన, అమూల్యము అంటే మూల్యము చెల్లించుటకు వీలు పడని, వెలకట్టలేని ఉన్నతమైన స్థాయి. దేవుని యొక్క వాగ్దానముల గూర్చి, దేవుడిచ్చేటువంటి బహుమానముల గూర్చి బైబిల్ గ్రంథంలో పలు పలుమార్లు అనేకమైనటువంటి ఉన్నతమైన పదాలు ఉపయోగించడం జరిగింది. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి, అమూల్యమైనవి, అత్యధికములైనవి పరసంబంధమైన దీవెనలు, పరసంబంధమైన ఆశీర్వాదములు, పరసంబంధమైనటువంటి దీవెనల చేత ఒక వ్యక్తి దీవింపబడాలని తండ్రి అయిన దేవుడు కోరుతూ ఉన్నాడు. పరసంబంధమైన దీవెనలు ప్రస్తుతం ఈ వర్తమానంలో మనకు ఎలా ఉపయోగపడతాయి? దీన్ని మనం గ్రహించాలని కోరుతూ ఉన్నాను. ఈ లోకంలో జీవించేటువంటి ఒక వ్యక్తికి తిండి అవసరము, కట్టుకోవడానికి దుస్తులు అవసరం, భోజనమునకు అవసరమైనటువంటి భోజ్య పదార్థములను ఎవడైనా ఇస్తే దాన్ని ఉపయోగించడం కూడా మనకు వచ్చు. ఎవరైనా వస్త్రాలు మనకు దానం చేస్తే వస్త్రాలను ఉపయోగించుకోవడం మనకు వచ్చు, ధనాన్ని వినియోగించుకోవడం మనకు వచ్చు, ఆస్తిపాస్తుల్ని కాపాడుకోవడం మనకు వచ్చు. ఈ లోకంలో పిల్లలతోనూ భార్యతోనూ సంతోషంగా, ఆనందంగా, తృప్తికరంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో మనం ఎదగడం మనకి సాధ్యమే. కానీ ఈ లోకంలో జీవించేటువంటి ఒక వ్యక్తికి పరసంబంధమైన దీవెనలతో పనేమిటి? ఈ వాస్తవాన్ని మీరు గ్రహించాలని కోరుతూ ఉన్నాను. ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా ఈ లోక సంబంధమైన దీవెనలు ప్రతి వారము కోరుకుంటూ ఉన్నాం. ఈ లోక సంబంధమైన దీవెనల యొక్క ప్రయోజనం ఏమిటో మనకు తెలుసు. ఈ లోక సంబంధమైనటువంటి దీవెనలు ఎంత అవసరమో మనకు తెలుసు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేనను చింతింపకుడని క్రీస్తు ప్రభు చెప్పడం జరిగింది. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని చింతించేటువంటి ప్రతి వ్యక్తి కూడా వాటి గురించి విచారిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు ఏమన్నారు అని అంటే, ఇవన్నీ మీకు కావాలేనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి అనేటువంటి ఈ అవసరతలో ఆ దీవెనలు మనకు అవసరమని క్రీస్తు ప్రభువు ఒప్పుకోవడం జరిగింది. మనలో ప్రతి వారికి అవి అవసరమే.
అవసరం లేదని మనలో ఏ ఒక్కరూ చెప్పజాలము. అవి మనకు అవసరం, అత్యంత అవసరమైనవి అవి. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, పరలోక సంబంధమైన దీవెనల యొక్క ప్రయోజనం ఏమిటో మనం గుర్తించాలి. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలన్నీ కూడా క్రీస్తు ప్రభులో ఉన్నాయి. నువ్వు క్రీస్తు ప్రభును కోరుకున్నవాడు అయితే ఆత్మ సంబంధమైన దీవెనలు పొందేటువంటి అవకాశం ఉంది. క్రీస్తు ప్రభును కానీ క్రీస్తు ప్రభు యొక్క మాటలను కానీ తిరస్కరించేటువంటి వ్యక్తి అయితే ఆత్మ సంబంధమైన పర సంబంధమైన దీవెనల చేత ఈ లోకములో దీవించబడేటువంటి అవకాశం లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు. దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు యొక్క తండ్రి. క్రీస్తు ఎవరు అని అంటే తండ్రి యొక్క కుమారుడు, ఏకైక కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు కావాలనేది ఆయన కోరుకున్నటువంటి విధానం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఎలా? ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఈ దీవెనలు, ఈ వాగ్దానములు ఏవైతే ఉన్నాయో, ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము ఏమైతే ఉందో అవి మనకు ఎలా ఉపయోగపడతాయో భక్తుడైనటువంటి పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించున్నాడు. దురాశలను అనుసరించటం వలన లోకంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి దురాశలను అనుసరిస్తూ ఉన్నాడు, దురాశల చేత ఏడవబడుతూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఆ కాంటెస్ట్ అంతా కూడా మనం గమనిస్తూ ఉంటే ఒక వ్యక్తి భ్రమల చేత ఏడవబడుతూ ఉన్నాడు. ప్రతి వ్యక్తి దురాశ చేత ఏడవబడి మరులు గొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భమును దాల్చి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కొనును. ప్రేమైన స్నేహితులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే జ్యోతిర్మయుడుకు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈ లోకంలో అజ్ఞానమైనటువంటి ఈ దురాశలను అనుసరించడం వల్ల లోకములో ఉండేటువంటి భ్రష్టత్వాన్ని, లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని తనలోనికి ఒక వ్యక్తి తీసుకుంటూ ఉన్నాడు. భ్రష్టత్వం అనేది లోకంలో ఉంది. లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వము నీ ఇంట్లోకి వస్తూ ఉంది. లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వము దురాశను నువ్వు అనుసరిస్తూ ఉన్నావు కాబట్టి ఈ దురాశను యొక్క ఫలితమే భ్రష్టత్వము నీ జీవితంలోకి వస్తూ ఉంది. ప్రియమైన స్నేహితులారా, ఒక వ్యక్తి దురాశను అనుసరించటం వల్ల లోకములో ఉండేటువంటి భ్రష్టత్వాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. లోకంలో భ్రష్టత్వం ఉంది, లోకములో మూర్ఖులైనటువంటి వక్రజనము ఉన్నారు, లోకము మూర్ఖమైనటువంటి జనాంగం అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. లోకంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా అజ్ఞానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, చీకటిలో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి వాడు. తాను ఎక్కడి నుండి వచ్చాడో, ఎక్కడ జీవిస్తూ ఉన్నాడో, ఎందుకు జీవించవలసిన వాడో, తన దేవుడెవరో, దేవుని గూర్చినటువంటి జ్ఞానము కానీ క్రీస్తు ప్రభుని గూర్చిన జ్ఞానము కానీ ఎరుగక బ్రతుకుతూ ఉన్నటువంటి వాడు అజ్ఞాని. అలా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడు మూర్ఖుడైనటువంటి వక్రజనముగా బ్రతుకుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, లోకములో ఉన్నటువంటి ఈ భ్రష్టత్వమును నీలో ప్రవేశించుట కొరకు నీలో దురాశలు ఉన్నాయి. నీలో ఉన్నటువంటి దురాశలు నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాయి. అపవాది నిన్ను శోధిస్తూ ఉన్నాడు. అపవాది శోధకుడు. నీలో దురాశలు ఉన్నాయి. దురాశలకు శోధనకు అవినాభావ సంబంధం ఉంది. నీలో ఉన్నటువంటి దురాశలు అపవాది శోధించేటువంటి శోధనలకు ఆకర్షితులై ఒక వ్యక్తి పతనము వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తత్ఫలితముగా ఒక వ్యక్తి భ్రష్టుడుగా మారిపోయినాడు. భ్రష్ట మనస్సు ఏర్పడింది. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మానవుని యొక్క పతనాన్ని గురించి అక్కడ మాట్లాడడం జరిగింది. ఒక మనిషి ఎలా పతనమవుతాడో, మనిషిలో ఉన్నటువంటి భక్తిహీనత, దుర్నీతి ఒక వ్యక్తి పతనమవుటకు ఎలా కారణమో అక్కడ వివరించడం జరిగింది. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, వాస్తవానికే నీ యొక్క మనసులో దేవునికి చోటు ఇవ్వాలి. నీలో దురాశలు ఉన్నటువంటి ఈ కారణం చేత, దురాశల యొక్క భ్రమలో నువ్వు పాపం చేస్తూ ఉన్నటువంటి ఈ కారణం చేత, లోకముందున్నటువంటి భ్రష్టత్వమును నీ మనసులోకి తెచ్చుకునేటువంటి ఈ కారణం చేత, దేవుడు నివాసయోగ్యమైనటువంటి నీ మనస్సులో భ్రష్టత్వం ఏర్పడినప్పుడు దేవుడు ఉండే అవకాశం లేదు, క్రీస్తు ప్రభు ఉండే అవకాశం లేదు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఈ ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నాడు. మరియు వారు తమ మనస్సులలో దేవునికి చోటు ఇయ్యనొల్లక పోయిరి గనుక. మనస్సులలో దేవునికి చోటు లేదు. మనసులో దేవునికి చోటు లేదు అని అంటే మరి మనసులో ఏమొచ్చి కూర్చుంది? దురాశను అనుసరించడం వల్ల లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వమును నువ్వు అంటించుకున్నావు. లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వమును లోకంలోనే విడిచిపెట్టవలసిన దానికి బదులుగా నీలో ఉన్నటువంటి ఈ దురాశలో అసంతృప్తితో జీవించేటువంటి ఈ జీవితము, ఇంకా ఏదో సంపాదించాలనేటువంటి వెంపర్లాడేటువంటి ఈ ప్ర ప్రయత్నంలో లోకంలో ఉండేటువంటి సమస్త విధములైన దుర్నీతిని, లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వమును నీ మనసులోకి నువ్వు తెచ్చుకున్నావు. మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. భ్రష్ట మనసుకు దేవుడు వారిని అప్పగించాడు అని అంటే ఇది ఎలా సాధ్యమైంది? లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి పుట్టిన తర్వాత వయసు పెరుగుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి పసిబాలుడుగా ఉండి బాలుడుగా యవ్వనుడుగా మారుతూ ఉన్నప్పుడు అతనిలో ఒక రకమైనటువంటి దురాశ సంబంధమైన ఆలోచనలు పెరుగుతూ ఉన్నాయి. దురాశ అంటే ఆ వ్యక్తి తనంటే ఎవరో, తనకి ఏమి కావాలో, ఏమి అవసరమో, ఏది వాస్తవికమైనటువంటి నీడ్సో అతను గ్రహించకుండా ఈ లోకంలో జీవించడం దురాశ. ఉన్నవాటితో సర్దుకుపోకుండా, ఉన్నవాటితో సంతృప్తి చెందకుండా ఇంకా కావాలనేటువంటి ఒక రకమైనటువంటి బలమైన చెడ్డ కోరిక కలిగి ఉండడం దురాశ. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ లోకంలో జీవించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇతరులను పోల్చుకుంటూ, ఇతరులను కంపేర్ చేసుకుంటూ, ఇతరుల జీవితాలతో తన జీవితాన్ని పోల్చుకుంటూ దురాశపరుడుగా ఇంకా సంపాదించాలనేటువంటి తపనతో అనేకమైన తప్పిదాలు చేస్తూ ఉన్నాడు. ఇంకా సంపాదించాలనేటువంటి ఈ తపనే కదా మనిషి అనేకమైన పాపాలు చేయడానికి కారణం. ఇంకా సంపాదించాలనేటువంటి ఈ తపనే కదా ఒక వ్యక్తి దేవునికి దూరం అయిపోవడానికి కారణం. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, అజ్ఞానమైనటువంటి ఈ దురాశలను అనుసరించుతూ ఉన్న వల్ల ఒక వ్యక్తి లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని తన మనసులోనికి తెచ్చుకుని మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. అనగా ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఏం సంభవిస్తూ ఉంది? ఆ వ్యక్తి దురాశను అనుసరిస్తూ ఉన్నాడు. దురాశను అనుసరించడం వల్ల లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వము ఆ వ్యక్తి యొక్క మనసులోకి వచ్చింది. లోకములో ఉన్నటువంటి భ్రష్టత్వము నీ మనసులోకి వస్తే లోకము ఎంత పెంటకుప్పగా మారిపోయిందో, ఎంత మురికిగా మారిపోయిందో, లోకము ఎంత అజ్ఞానమైన స్థితిలో ఉందో, లోకము ఎంత అపవిత్రమైపోయిందో, లోకములో ఉన్నటువంటి అపవిత్ర సంబంధమైన క్రియలన్నీ కూడా నీ ద్వారా జరుగుతాయి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాటలు చెప్పడం జరిగింది. మరియు వారు తమ మనస్సులలో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయారు కనుక దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. చేయరాని కార్యములు అన్నాడు. చేయరాని కార్యములు, చేయకూడని కార్యములు. నీ కళ్ళు ద్వారా ఏమి జరగకూడదో అది జరుగుతుంది. నీ చేతుల ద్వారా ఏమి చేయకూడదో ఆ పనులు చేస్తావు. నీ పాదాలు వేటి కొరకు సృజింపబడలేదో అవి చేయడానికి నీ పాదాలు పరిగెడతాయి. నీ ఆలోచనలు, నీ శరీరంలో ఉండేటువంటి ప్రతి భాగం కూడా ఏ ఉద్దేశము నిమిత్తమైతే అది సృజింపబడిందో ఆ ఉద్దేశమునకు వ్యతిరేకంగా నీలో ఉన్నటువంటి భ్రష్టత్వము ఆ అవయవాల్ని వాడుకునేటువంటి ప్రమాదం ఉంది. చేయరాని కార్యములు చేయుటకు చేయదగిన కార్యాలు ఉన్నాయి, చేయరాని కార్యాలు ఉన్నాయి. చేయరాని కార్యములు చేయుటకు ఒక వ్యక్తి సాధనంగా మారిపోతున్నాడు. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దురాశలు ఎంత కీలకమైనవో, ఎంత ప్రభావాన్ని ఇచ్చేవో మీరు గమనించాలని కోరుతున్నాను. ఒక వ్యక్తి దురాశల వల్ల ఎంతగా పతనమవుతూ ఉన్నాడో మీరు గ్రహించాలని కోరుతూ ఉన్నాను.
దురాశలకు మూలమైనటువంటి ఇతరులతో పోల్చుకునేటువంటి ఈ పోలిక ఎంత ప్రమాదమైందో మీరు గమనించాలని కోరుతూ ఉన్నాను. ఒక వ్యక్తి ఇతరులతో నిరంతరము పోల్చుకున్నట్టు కొరకు నీ కళ్ళు ఎంతగా సహకరిస్తున్నాయో నువ్వు గమనించాలని కోరుతూ ఉన్నాను. చేయరాని కార్యములు అంటే ఎలా ఉంటాయో మచ్చుక్కి కొన్ని చూపించడం జరిగింది. ఇరవై తొమ్మిదో వచనంలో అట్టివారు సమస్తమైన దుర్నీతి చేత, దుర్నీతి లోకంలో ఎంత ఉందో అంతటి దుర్నీతి తన జీవితంలో కనబడుతూ ఉంటుంది. సమస్తమైన దుర్నీతి అని అంటే ఆ వ్యక్తి ఏ వ్యక్తితోనూ సరైన సంబంధం కలిగి ఉండలేడు. తల్లితోనూ సరైన సంబంధం ఉండదు, తండ్రితోనూ సరైన సఖ్యత ఉండదు, భార్యతోనూ సరైన సఖ్యత ఉండదు, పిల్లలతోనూ సరైన సఖ్యత ఉండదు, స్నేహితులతో కానీ ప్రభుత్వంతో కానీ లోకంలో ఉండేటువంటి ఏ వ్యక్తితో కూడా సరైనటువంటి సత్సంబంధం లేకుండా ఆ వ్యక్తి బ్రతుకుతూ ఉంటాడు. సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమని వాటితో నిండుకున్న వారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, మాట తప్పువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులనైరి. ఇట్టి కార్యములను అభ్యసించేవారు దేవుని న్యాయవిధిని వారు బావుగా ఎరిగిండి వాటిని చేయించున్నారు. దేవుడు అంటే ఏంటో తెలుసు, దేవుడు ఎలాంటి తీర్పు తెచ్చబోతున్నాడో తెలుసు, అయినా వాటిని అభ్యసిస్తూ ఉన్నారు. వాటిని అభ్యసించేటువంటి వారితో సంతోషంగా సమ్మతిస్తూ ఉన్నారు. దురాశలను అనుసరించడం వల్ల లోకంలో ఉన్నటువంటి ఈ భ్రష్టత్వాన్ని నీ మనసులో నువ్వు తెచ్చుకోవడం బట్టి చేయరాని కార్యములు చేయుటకు నీ అవయవాలు సాధకాలుగా పనిచేస్తూ ఉన్నాయి, సాధనాలుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. అవయవాల ద్వారా ఒక వ్యక్తి పతనమవుతూ ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, పరసంబంధమైనటువంటి ఈ దీవెనలు, పరసంబంధమైనటువంటి దీవెనలు ఏమైనా ఉన్నాయనంటే ఆ దీవెనలు ఒక వ్యక్తి దురాశను అనుసరించడం వలన లోకములో ఉండేటువంటి భ్రష్టత్వము నుండి తప్పించుకున్నట్టు కొరకు ఉపయోగపడుతూ ఉన్నాయి. పరసంబంధమైన ఆత్మ సంబంధమైన దీవెనలు ఒక వ్యక్తికి ఎలా ఉపయోగపడతాయి అని అంటే, నెంబర్ వన్, దురాశను అనుసరించడం వల్ల లోకంలో ఉండేటువంటి భ్రష్టత్వము నుండి తప్పించుకున్నట్టు కొరకు ఉపయోగపడతాయి. ఆ రెండవ విషయం ఏంటి అని అంటే, ఆ వ్యక్తి దేవ స్వభావములో పాలివాడుగుట కొరకు ఉపయోగపడుతూ ఉంటాయి. పరసంబంధమైన దీవెన లేకుండా ఏ వ్యక్తి కూడా దేవత్వంలో పాలిభాగస్తులయ్యే అవకాశం లేదు. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క గుణాలను సంపాదించే అవకాశం లేదు. పరసంబంధమైన దీవెనల చేత ఒక వ్యక్తి దీవించబడినప్పుడు మాత్రమే సాధ్యం. క్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ఆయన ప్రదర్శించినటువంటి ఆయన ఉన్నతమైనటువంటి లక్షణాలను మనం గమనిస్తే తిట్టేటువంటి వాడిని తిట్టకుండా, బదులు దూషించకుండా, అవమానపరిచేటువంటి వారి యొక్క అవమానాన్ని నిర్లక్ష్య పెట్టువాడై ఆయన ఉన్నతుడుగా సిలువలో కనబడుతూ ఉన్నాడు అని అంటే దేవునితో ఉన్నటువంటి సహవాసం వల్ల, దేవుడు అతనికి తోడుగా ఉండేటువంటి ఆ పరిస్థితిని బట్టి క్రీస్తు ప్రభువారిలో అంత ఉన్నతమైనటువంటి గుణాలు వచ్చాయి. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, ఈ లోకంలో మనలో ప్రతి వారము దేవ స్వభావాన్ని మనం సంతరించుకోవాలి అని అంటే దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు ప్రేమించాడు, మనం ప్రేమించాలి. ఆయన క్షమించాడు, మనం క్షమించాలి. ఆయన దీవిస్తూ ఉన్నాడు, మనం దీవించాలా. ఆయన ఎవరిని శపించలేదు, మనం ఎవరిని శపించకూడదు. ఆయన తిట్టిన వారిని తిట్టలేదు, మనం కూడా తిట్టిన వారిని తిట్టకుండా ఈ లోకంలో బ్రతకాల. ఆయన కొట్టిన వారిని కొట్టకుండా ఉన్నాడు కాబట్టి కొట్టిన వారిని తిరిగి కొట్టకుండా, కుడి చెంప మీద కొట్టువాని వైపున ఎడమ చెంప కూడా త్రిప్పేటువంటి స్థితిలో మనం బ్రతకాలి అని అంటే, ఇతరులకు హాని చేయకుండా మనం బ్రతకాలి అని అంటే, అనేకమైన ఉన్నతమైనటువంటి దైవ గుణాలు మనం సంపాదించేటువంటి వారముగా మనం బ్రతకాలి అని అంటే ఆత్మ సంబంధమైన దీవెనలు నీకు అవసరం. కేవలము శరీర సంబంధమైన దీవెనల చేత నువ్వు దీవింపబడాలని కోరుకున్నటువంటి వాడు అయితే ఈ లోకములో ఉన్నంతకాలం, ఈ దేహంలో ఉన్నంతకాలం, ఈ లోకంలో ఈ దేహంలో తాత్కాలికముగా నువ్వు ఏవో కొన్ని అనుభవించి సౌకర్యవంతంగా జీవించడానికి అవకాశం ఉంది. కానీ ఆత్మ సంబంధమైన దీవెనల చేత నువ్వు పెంపారుచు దీవింపబడాలని నువ్వు కోరుకున్నవాడు అయితే ఈ లోకంలో ఉన్నప్పుడు దురాశలను అనుసరించడం వల్ల ఆల్రెడీ అప్పటికే నీ యొక్క మనసులోనికి భ్రష్టత్వాన్ని సంపాదించుకున్నావు కాబట్టి ఆ భ్రష్టత్వం నుండి నువ్వు తొలగింపబడ్డానికి దురాశను అనుసరించడం వలన లోకముందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా, ఏ వాగ్దానములు? ఆత్మ సంబంధమైన ఈ దీవెనల ద్వారా లోకమందున్నటువంటి భ్రష్టత్వమును తప్పించుకున్నట్టు కొరకు అవి ఉపయోగపడతాయి. రెండవదిగా దేవ స్వభావములో ఒక వ్యక్తి పాలివాడు స్థిరు కావడం కొరకు, దేవునితో పాలివారు అవడం కొరకు, క్రీస్తు ప్రభు యొక్క స్వరూపమును సంపాదించుకున్నట్టు కొరకు ఆత్మ సంబంధమైన దీవెనుల యొక్క ప్రయోజనం ఉంది. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, చిన్నపిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు మీ విషయమే నాకు మరలా ప్రసవేదన కలుగుతూ ఉందని అపోస్తులైన పౌలు గలతీలో ఉన్నటువంటి పరిశుద్ధులతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే పౌలు ప్రతి క్రైస్తవు నుంచి ఏం ఆశిస్తూ ఉన్నాడు? ఈ లోకంలో వక్రజనం మధ్య నుండి వేరు చేయబడినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా క్రీస్తు యొక్క సంపూర్ణమైనటువంటి గుణాలు కనబడాలనేది ఆయన యొక్క ఆలోచన. క్రీస్తు ప్రభు యొక్క సంపూర్ణమైన గుణాలు నీలో కనబడాలి అని అంటే ఆత్మ సంబంధమైన దీవెనల చేత నువ్వు దీవింపబడిన వాడివై ఉండాలి. ఆత్మ సంబంధమైన దీవెనలు కలిగినటువంటి వారమై క్రీస్తు ప్రభు యొక్క స్వభావాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, వాక్యము వినేటువంటి మీలో ఎందరూ ఆత్మ సంబంధమైన దీవెనలకు శరీర సంబంధమైన దీవెనలకు మధ్యన ఉండేటువంటి వ్యత్యాసాన్ని గ్రహించేవారుగా ఉన్నారో? మీలో ఎందరూ ఆత్మ సంబంధమైన దీవెనలను అపేక్షిస్తూ ఉన్నారో? ఎందరూ శరీర సంబంధమైన దీవెనలకు మాత్రమే ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారో? మనకు మేలు జరగాలని కోరుకుంటూ ఉన్నాం, మంచిదే. మనలో ప్రతి వారము కూడా బాగోవాలి, సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం, మంచిదే. దీవెనలు కోరుకుంటున్నాం, మంచిదే. ప్రార్థన కోరుకుంటూ ఉన్నాం, అనేకులు మన కొరకు ప్రార్థన చేయాలని మనం ఆశిస్తూ ఉన్నాం, మంచి ఆలోచనలే. అయితే నీ యొక్క ఆలోచనల యొక్క పరిధి ఎంత? కేవలము శరీర సంబంధమైనటువంటి దీవెనల చేత దీవింపబడాలని కోరుకున్నటువంటి వారమైతే లోకములో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని, దురాశలను అనుసరించడం వలన నువ్వు సంపాదించుకున్నావే, వాటి నుండి విముక్తులయ్యేటువంటి అవకాశం లేదు. కేవలము తాత్కాలిక ప్రయోజనమైనటువంటి దీవెనలు నేను కోరుకున్నవాడు అయితే ఎప్పటెప్పటికి నీ క్రీస్తు వారి యొక్క స్వరూపమును సంతరించుకునే అవకాశం లేదు. ఈ లోకంలో ఉన్నంతకాలం తిండికి గుడ్డకి లోటు లేకుండా బ్రతికేయవచ్చు. ఈ లోకంలో ఉన్నంతకాలం నీవు ఉన్నదంతా కూడా, నువ్వు అనుకున్నదంతా కూడా నువ్వు సాధించిన వాడవే ఉండొచ్చు. వాస్తవానికి గొప్ప డబ్బును సంపాదించి, గొప్ప ఆస్తిపాస్తులు సంపాదించి వెనకున్నటువంటి వారికి వాటన్నిటిని కూడా నువ్వు అప్పగించి మృతి పొందిన వాడై ఉండొచ్చు. కానీ లోకము నుండి నువ్వు సంపాదించుకున్నటువంటి భ్రష్టత్వము నుండి విముక్తుడయ్యావా? విముక్తుడు కావాలి అనంటే ఆత్మ సంబంధమైన దీవెనలు నీకు అవసరం. నీలో క్రీస్తు ప్రభు యొక్క గుణాలు రావాలి అనంటే ఆత్మ సంబంధమైన దీవెనల చేత నువ్వు దీవింపబడడం కీలకమైంది. ఆత్మ సంబంధమైన దీవెనల చేత నువ్వు దీవింపబడడం కీలకమైనటువంటి అంశం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తులుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదకొండవ వచనం నుంచి ఈ ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనమందరమును విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు. ప్రతి వ్యక్తి కూడా సంపూర్ణుడు అవ్వాల. విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వాన్ని సంపాదించాలి, అలాగే సంపూర్ణుడు కావాలి. విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారు మగు వరకు అన్నాడు. ఒక వ్యక్తి సంపూర్ణుడు కావాలని తండ్రి కోరుకుంటూ ఉన్నాడు. ఏ విషయాల్లో సంపూర్ణత? గుణాలను సంపాదించే విషయంలో, స్వభావములో పరిపక్వత రావాలి. అత్యున్నతమైనటువంటి స్వభావాన్ని సంపాదించిన వాడై ఉండాలి. ప్రేమైన స్నేహితులారా, ఇది సాధ్యమా? అత్యున్నతమైనటువంటి స్వభావాన్ని ఈ లోకంలో నువ్వు సంపాదించడం సాధ్యమా? మిక్కుటమైనటువంటి ప్రేమతో ఇతరులను ప్రేమించడం నీకు సాధ్యమా? తప్పు చేసినటువంటి వారిని సైతము, నీకు అపకారము తలపెట్టిన వారిని సైతము, నీకు శత్రువులుగా ఉన్నటువంటి వారిని సైతము నువ్వు ప్రేమించడం నీకు సాధ్యమా? అది సాధ్యమవుతూ ఉంది. ఎప్పుడు అనంటే ఆత్మ సంబంధమైన దీవెనల చేత నువ్వు దీవింపబడినప్పుడు, ఆత్మ సంబంధమైన వాగ్దానముల చేత, నీవు దీవింపబడినప్పుడు అది సాధ్యం. ఆత్మ సంబంధమైన దీవెనలే లేకుండా పోయి ఉంటే, నీ జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలే నీకు లేకుండా పోయి ఉంటే కేవలము శరీర సంబంధంగా ఈ లోకంలో బ్రతుకుతావు. చూసేటువంటి ప్రతి వ్యక్తి నుంచి ఏదో ఆశిస్తూ ఉంటావు. ఆ ఆశ, ఆ కోరిక నెరవేరినప్పుడు సంతోషంగా ఉంటావు. నీ కోరిక నెరవేరకపోతే దుఃఖక్రాంతుడిగా బ్రతుకుతూ ఉంటావు. ప్రేమైన స్నేహితులారా, మనలో ప్రతి వారం కోరుకుంటూ ఉన్నాం, మనలో ప్రతి వారం జీవించాలని ఇష్టపడుతూ ఉన్నాం, మనలో ప్రతి వారం కూడా మేలు జరగాలని కోరుకుంటూ ఉన్నాం. మంచిదే. ఎలాంటి మేళ్ళు నువ్వు కోరుకుంటూ ఉన్నావు? మేళ్ళు అనేవి తాత్కాలికమైనవి ఉన్నవి, దీర్ఘకాలికమైనవి, శాశ్వతకాలమైనవి ఉన్నాయి. తాత్కాలికమైనటువంటి మేళ్ళు కేవలం ఆ క్షణానికి, ఆ గంటకి నీకు ఉపయోగం. దీర్ఘకాలికమైన మేళ్ళు నీ జీవితకాలం అంతా ప్రయోజనకరమైనవి. శాశ్వత కాలపు మేళ్ళు ఈ జీవితంలోనూ రాబోయేటువంటి జీవితంలో కూడా పనికొచ్చేటువంటి మేళ్ళు. శాశ్వత కాలపు మేళ్ళ చేత, శాశ్వత కాలపు దీవెనల చేత, శాశ్వత కాలపు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం చేత ఒక వ్యక్తి ఈ లోకంలో ఆశీర్వదింపబడుటకు సిద్ధపడాలి. అది ఆ వ్యక్తిని లోకములోని భ్రష్టత్వమును తనలోనికి తెప్పించుకున్నటువంటి ఆ భ్రష్టత్వము నుండి విముక్తులవడానికి ఉపయోగపడుతూ ఉంది. అలాగనే దేవ స్వభావమును సంపాదించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంది. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, నీ స్థితి ఎక్కడ? నీవెక్కడున్నావు? కేవలము శరీర సంబంధమైన దీవెనల చేత దీవింపబడుతూ ఉన్నావా? ఆత్మ సంబంధమైన దీవెనలంటే ఏమిటో ఎరిగిన వాడువేనా? ఆత్మ సంబంధమైన దీవెనల చేత దీవింపబడ్డావా? నాకు శరీర సంబంధమైన దీవెనలు లేవు, ఆత్మ సంబంధమైన దీవెనలు లేవు అనేటువంటి స్థితిలో ఉన్నావా? నువ్వే స్థితిలో ఉన్నావు? నీ స్థితిని నువ్వు గ్రహించి అంతకంటే మెరుగైన ఉన్నతమైన స్థితిని, దేవుడు కోరుకున్నటువంటి స్థితిని నువ్వు అందుకోవాలని మీలో ప్రతి వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ శ్రేష్టమైన జీవితమని ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా వీక్షించాలని మీలో ప్రతి వారిని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. మీలో ప్రతి వారికి మా హృదయపూర్వకమైన వందనాలు. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా దయగల తండ్రి, ప్రేమగల నాయన, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి ఈ దీవెనలను బట్టి, కృపను బట్టి నీకు వందనాలు. శ్రేష్టమైన జీవితము అని మా కార్యక్రమాలను వీక్షించేటువంటి ప్రతి బిడ్డను, వారి అవసరతలను తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకుని జీవితానికి అన్వయించుకుని అనేకులు ప్రయోజనకరంగా బ్రతకేటట్లు సహాయాన్ని ఇమ్మని ఈ ప్రార్థన నీ కుమారుడైన క్రీస్తునామములో మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
శుద్ధి చేసే యేసు శక్తి పొందినవా? యేసు రక్తాన కడుగబడితివా? యేసు కృప ఎందు నీవు నమ్ముచుంటివా? యేసు రక్తాన కడుగబడితివా?
యేసు రక్తాన కడుగబడితివా?
ఆత్మశుద్ధి చేయు రక్తము, నీదు జీవితం మచ్చలేని జీవితముగా యేసు రక్తాన కడుగబడితివా? పాపమందు కట్టబడిన పాత జీవితం యేసు రక్తాన శుద్ధి చేయుము. శుద్ధి లేని ఆత్మ కొరకు రక్త ఊటలు యేసు రక్తాన శుద్ధి చేయుము.
యేసు రక్తాన కడుగబడితివా?
ఆత్మశుద్ధి చేయు రక్తము, నీదు జీవితం మచ్చలేని జీవితముగా యేసు రక్తాన కడుగబడితివా? ప్రతిదినంబు క్రీస్తును వెంబడించుచుంటివా? యేసు రక్తాన కడుగబడితివా? యేసు మరణమందు శాంతి పొందుచుంటివా? యేసు రక్తాన కడుగబడితివా?
యేసు రక్తాన కడుగబడితివా?
ఆత్మశుద్ధి చేయు రక్తము, నీదు జీవితం మచ్చలేని జీవితముగా యేసు రక్తాన కడుగబడితివా?
మా అడ్రస్ బ్రదర్ పలివెల మణికుమార్ గారు, క్రీస్తు సంఘం, Subhadra Nagar, Yanam, pin number five double three four six four. మా cell number nine eight four eight six four one four four three. Land line number zero double eight four two three two three double four three. మా email address Yanam C O C at the rate of Gmail dot com.